హలో ఎవ్రీవన్, నేను లావణ్య కృష్ణ. Welcome to 64 Kalalu. ఈ వీడియో వచ్చి దివిజ బర్త్డే నెక్స్ట్ డే తీసిందనమాట. బర్త్డే రోజు అందరం చాలా అలసిపోయాము. లంచ్, డిన్నర్ అవన్నీ చేసి బర్త్డే సెలబ్రేషన్స్లో. So next day for a change daddy వాళ్ళు వచ్చారు కదా, ఇంటి దగ్గర కొత్తగా ఒక రెస్టారెంట్ పెట్టారు. మన ఆంధ్ర స్టైల్ టిఫిన్స్ అది బాగా ఫేమస్ అనమాట. సో బ్రేక్ఫాస్ట్కి అక్కడికి వెళ్దామని చెప్పి అమ్మ వాళ్ళని అక్కడికి తీసుకుని వెళ్తూ ఉన్నాను. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చి హోటల్లో అయిపోయింది. లంచ్కి వచ్చి ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. సో ఈ రోజు అంతా నా డే ఎలా స్పెండ్ చేశాను అమ్మ వాళ్ళతో అనేది నేను మీకు చూపిస్తాను. ఈలోపు మన వీడియోలో ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే గంట సింబల్ ఉంటుంది, అది కొట్టి ఆల్ అని కొట్టారంటే నేను ఏదైనా కొత్త వీడియో పెట్టంగానే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. అమ్మ వాళ్ళైతే బర్త్డే కోసమే వచ్చారు. 26న పుట్టపర్తిలో చండీ హోమం ఉందని చెప్పి అక్కడికి వెళ్ళాలని ప్లాన్ 1 మంత్ ముందు నుంచే. ఎలాగో అక్కడికి వెళ్తున్నారు కదా, దివిజ బర్త్డేకి వచ్చి బెంగళూరు నుంచి పుట్టపర్తి వెళ్ళొచ్చు రండి అని చెప్పి పిలిచాను. దివిజాని స్కూల్కి పంపించి మేము బ్రేక్ఫాస్ట్కి ఇలా వచ్చాము.
మళ్ళీ పోతున్నాం మేము. ఎక్కడికి వెళ్తున్నాం? లంచ్కి వెళ్తున్నాం. మార్నింగ్ హోటల్లో తిన్నాము, ఆఫ్టర్నూన్ లంచ్కి వెళ్తున్నాం ఆంటీ వాళ్ళ ఇంటికి. డిన్నర్కి రామేశ్వరం కెఫే పోదాం. మా నాన్న పిచ్చ చర్చిలో వచ్చిండు దోశ ఆర్డర్.
ఆడ బాంబు పెడతారు తిక్కకు.
ఏం కాదు, అప్పుడు టైంకి మా అమ్మ కాల్ చేస్తుంది, నేను వెళ్తా. మనిషి పుట్టింది తినడానికే తెలుసా?
తెలియదు.
ఎవరికి తగ్గట్టు వాళ్ళు తిని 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 మొత్తం నేచర్ అంతా అయిపోతుంది. చూస్తున్నావు కదా ఎర్త్ ఎలా ఉందో
ఏంటది ఏంటది ఏంటది?
నేచర్. చూడు ఎట్టొస్తుంది.
డాడీ వాళ్ళ ఆఫీస్ వాళ్ళ సార్ అని చెప్పాను కదా లాస్ట్ వీడియోలో, ఆ అంకుల్ వాళ్ళు లంచ్కి పిలిచారు. యాక్చువల్లీ డాడీ వాళ్ళని బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత 1 అవర్కి నేనే ఆటో బుక్ చేసి పంపించాము. కానీ ఆంటీ లాస్ట్ మినిట్లో ఎందుకు మీరెందుకు రాలేదు రండి అని చెప్పి పిలిచారు. వెళ్ళాము. కృష్ణన్ అయితే ఫుల్గా ఇలా కెమెరామెన్ లాగా వాడేశాను. నేను వెళ్ళేసరికి అమ్మ జొన్న రొట్టె చేస్తున్నారు. ఇక్కడ ఆంటీ వాళ్ళకి రాగి ముద్దలు అలవాటు బాగా. మనకు మన సైడ్ అయితే జొన్న రొట్టెలు ఎక్కువగా తింటారు. వీళ్ళెందుకో ఈసారి జొన్న రొట్టెలు కూడా ట్రై చేద్దామని చెప్పి జొన్న పిండి తెచ్చుకున్నారంట. అక్కడ ఇందాక ఒక అక్కను చూసారు కదా, ఆ అక్కకి జొన్న రొట్టె చేయడం వచ్చు, బట్ ఆంధ్ర స్టైల్ ఎలా ఉంటుందో ఏంటో అమ్మ బాగా చేస్తారేమో అన్నట్లు అమ్మని అడిగారు. మాకేంటంటే జొన్న పిండి బరగ్గా ఉంటే బాగా అలవాటు అనమాట ట్యాపింగ్కి, ఇట్లా సారీ ప్యాటింగ్కి.
కానీ ఇక్కడ బాగా మెత్తగా చపాతీ పిండి లెక్క ఉంది. అమ్మకి అది అంత సరిగ్గా రాలేదు. చాలా ట్రై చేశాను. నేనేదో తెగ చేసేదానిలాగా నేను చెప్పాను అనమాట, నాకు వచ్చి నేను చేస్తాను, అయితే క్లాత్ మీద అయితే చేస్తాను అని చెప్పాను. ఒక సిలికాన్ షీట్ ఉంటే అక్క అది ఇచ్చి దీని మీద చేయమన్నారు. నాకు కూడా రాలేదు. తర్వాత చూడండి అక్క టప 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 చేసేసారనమాట బాగా. అందుకే అంత ఓవర్ యాక్షన్ చేయకూడదు, అన్నీ తెగ వచ్చని. నిన్నటి వీడియోలో కూడా చూశారు కదా, నేను చపాతీలు సూపర్ ఫాస్ట్గా చేస్తాను, చపాతీలు నాకు బాగా చేయటం వచ్చు అని అనుకున్నాను. బట్ మనల్ని మించిన వాళ్ళు ఉంటారు. జొన్న రొట్టె చేయటం చాలా ఈజీ అండి. యాక్చువల్లీ కొంచెం ప్రాక్టీస్ అవసరం. ఒక 2-3 సార్లు అయితే ఖచ్చితంగా రొట్టె విరిగిపోవడము, రొట్టె మందంగా రావటము అట్లా ఫెయిల్ అవుతాం. కానీ చేయటం వస్తే మాత్రం అది చాలా ఈజీ. ఒక్కో ఏరియాలో ఒక్కోలాగా ఉంటుందన్నమాట. కొంతమంది ఇట్లా మంచిగా పిండి మీద చేసేస్తారు. నాకైతే తడి బట్ట మీద అలవాటు. ఫస్ట్ టైం నేను నేర్చుకున్నప్పుడు తడి బట్ట మీదే నేర్పించారు నాకు. సో నాకు అదే అలవాటు. పిండి కొంచెం గరుగ్గా బరకగా అలా ఉంది అంటే కొంచెం సాఫ్ట్ కాదు పతలాగా వస్తాయి అన్నమాట. ఇది కూడా వస్తాయి కానీ ఇంకా బాగా ప్రాక్టీస్ అవసరం అన్నమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ సిలికాన్ షీట్ తీసి నేను ఏదో చేసేదానిలాగా చేశాను, బట్ నాకు అది కూడా రాలేదు. అక్క చాలా ఫాస్ట్గా చేశారు. ఈ వీడియో లెంత్ అనిపించినా కూడా జొన్న రొట్టె అక్క ఎలా చేశారో ఒకసారి చూడండి. పిండి మీద అయితే ఇంకా చాలా పతలాగా వస్తుంది క్లాత్ మీద కన్నా. జొన్న పిండి బాగా సాఫ్ట్గా రావాలి అంటే వేడి నీళ్ళు వేసుకొని ఇట్లా పిండి ముద్ద చేసుకున్నామంటే బాగొస్తుంది. మల్టీగ్రెయిన్స్తో పిండి పట్టించుకునే వాళ్ళైతే ఇంత సాఫ్ట్గా పట్టించుకుంటే బాగుంటుంది. అంటే చపాతీ పిండి, జొన్న పిండి, కొంచెం రాగులు అన్నీ కలుపుకొని రొట్టె చేసుకోవడానికి. గోధుమల కన్నా కొంతమంది జొన్నలే ఎక్కువగా ప్రిఫర్ చేస్తుంటారు. ఎందుకంటే జొన్నలు వచ్చి గ్లూటెన్ ఫ్రీ అన్నమాట. మోకాలు నొప్పులు అలా ఉన్న వాళ్ళకైతే చపాతీల కన్నా జొన్న రొట్టెలే ఎక్కువ ఏమంటారు బెటర్ అన్నమాట. And at the same time చపాతీలో గ్లూటెన్ ఉంటుంది కాబట్టి ఇలా సాగుతాయి మంచిగా. జొన్న పిండి అలా కాదు. ఇప్పుడు అందరూ హెల్త్ కాన్షియస్తో మంచిగా రాగి ముద్ద, జొన్న రొట్టెలు అన్నీ తింటూ ఉన్నారు. నేనైతే జొన్న రొట్టె పెళ్ళికి ముందు అసలు తినేదాన్ని కాదనమాట. రొట్టెలు అనేవి అసలు తినేదాన్ని కాదు. పెళ్ళైన తర్వాత కిట్టు ఒకసారి జొన్న రొట్టెలు తింటాం చూసారనమాట. అంటే మా తోడికోడలు వాళ్ళ ఇంటికి వెళ్తే అక్కడ, సో కిట్టుకి ఇష్టం కదా అని చెప్పి నేను అప్పుడు తన దగ్గర నేర్చుకున్నాను. మీరెప్పుడు ఎందుకు ఎలా నేర్చుకున్నారో నాకు చెప్పండి.
ఎందుకు మా తెలుసుకొని ఏం చేస్తావు?
ఏ ఊరికే మా అలా వ్యూవర్స్ని పలకరిస్తూ మనం క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నామంటే వాళ్ళు మన కమెంట్ బాక్స్లో కమెంట్ చేస్తూ ఉంటారు. అలా ఫ్రెండ్షిప్ బిల్డ్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇప్పుడు Divija's most favourite time, gifts అన్ని unboxing చేస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చాలా gifts వచ్చినాయి. నా బర్త్డేకి ఇప్పుడు ఓపెన్ చేస్తున్నా. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా షోరన్న ఫ్రెండ్ రోజు ఆడడానికి వెళ్తా. షోరన్న నేను ఓపెన్ చేస్తున్నాను.
బర్త్డే అయిన నెక్స్ట్ డే ఈవినింగ్ వరకు ఆపగలిగాను అనమాట దివిజాని, ఇట్లా బాక్సులన్నీ ఓపెన్ చేయకుండా, గిఫ్ట్ ప్యాక్స్ అన్నీ ఓపెన్ చేయకుండా. చాలా కష్టమే యాక్చువల్లీ, పిల్లలు కదా చాలా ఎగ్జైట్మెంట్ ఫీల్ అవుతూ ఉంటారు gifts ఏమొచ్చాయి అని చూసుకోవడానికి. బట్ నేను వీడియో కోసం ఆపాను, ఇంకా అవ్వలేదన్నమాట. ఈవినింగ్ అయితే ఇంకా నేను ఓపెన్ చేసేయాల్సిందే అని చెప్పి ఓపెన్ చేసింది. ఇలా gifts ఓపెన్ చేస్తున్నప్పుడు ఎంత హ్యాపీనెస్ వాళ్ళకి. యాక్చువల్లీ ఇది ఎవరికైనా ఉంటుందన్నమాట, ఎందుకంటే happyhormones రిలీజ్ అవుతూ ఉంటాయి మనకి ఇష్టమైంది ఏదైనా జరుగుతున్నా, కొత్త వస్తువుల్ని ఏదైనా చూసినా మనకి. బర్త్డే సెలబ్రేషన్స్ అంటే పిల్లలు ముఖ్యంగా gifts కోసమే ఎదురు చూస్తూ ఉంటారు. చిన్న చిన్న మూమెంట్స్ అన్నమాట, వాళ్ళ అమాయకత్వం అది. gifts రిసీవ్ చేసుకోవడమే కాదు, gifts ఇస్తున్నప్పుడు కూడా మనకి చాలా సంతోషంగా ఉంటుంది. ఒకరు వాళ్ళ లైఫ్లో ఒక సెలబ్రేషన్స్ చేసుకుంటూ, బర్త్డే కానీ పెళ్ళి కానీ, లేదంటే వాళ్ళ లైఫ్లో ఏదైనా ఒక గోల్ రీచ్ అయినప్పుడు సెలబ్రేట్ చేసుకుంటూ వాళ్ళ హ్యాపీనెస్ని మనతో షేర్ చేసుకుంటూ మనల్ని కూడా ఇన్వైట్ చేస్తారు. మనం gifts ఇస్తున్నప్పుడు అలాంటి టైంలో వాళ్ళ ఫేస్లో ఒక పాజిటివ్నెస్, ఒక హ్యాపీనెస్ చూస్తే దానివల్ల మనకు కూడా చాలా హ్యాపీ ఫీల్ ఉంటుంది. అలా gifts తీసుకున్న వాళ్ళకు కూడా అదొక మంచి మెమరీ లాగా ఉంటుంది. ఇక పిల్లల సంగతి అయితే చెప్పనక్కర్లేదు. ఒకసారి కొన్ని gifts మనలో ఒక పాజిటివ్ ఎమోషన్స్ని ట్రిగర్ చేసి ఇచ్చిన వాళ్ళకి తీసుకున్న వాళ్ళకి మధ్య ఒక మంచి బాండ్ క్రియేట్ చేస్తుంది. ఒకరికి మనం గిఫ్ట్ ఇవ్వాలంటే అవతల వాళ్ళకి ఏం సూట్ అవుతుంది, సందర్భం ఏంటి, ఎక్కడ కొనాలి అని ఇలాంటివి మనము వాళ్ళ గురించి ఆలోచిస్తాము. ఆ గిఫ్ట్ కొనడానికి వాళ్ళ కోసం మనం కొంచెం టైం కూడా స్పెండ్ చేస్తాము. దీనివల్ల మనకు ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ క్రియేట్ అయ్యి అవతల వాళ్ళకి మనకి మనం వాళ్ళ గురించి ఒక పాజిటివ్గా ఆలోచిస్తాం కదా. సో దీనివల్ల మనకి బ్రెయిన్లో రివార్డ్ సెంటర్ ఒకటి యాక్టివేట్ అయ్యి డోపమైన్ అని హ్యాపీ హార్మోన్ని రిలీజ్ చేస్తుంది. సో గిఫ్ట్ ఇస్తున్నప్పుడు కూడా మనం చాలా హ్యాపీగా ఫీల్ అవుతామన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, దివిజ gifts అన్నీ చూసుకుంటూ ఎంత ఎగ్జైట్గా ఫీల్ అవుతూ హ్యాపీ ఫీల్ అవుతూ ఉంది. దివిజనే కాదు, కెమెరా వెనక నేను కూడా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. ఎందుకో చెప్పండి. ఆ gifts అన్నీ నేను మళ్ళీ దివిజ కొనివ్వనక్కర్లేదు కదా, చక్కగా బర్త్డే పార్టీకి తనకి మంచి మంచి gifts వచ్చాయి. <laughs> నేనైతే పిల్లలకి బుక్స్ ప్రిఫర్ చేస్తానండి గిఫ్ట్గా ఇవ్వడానికి, ఏజ్కి తగ్గట్టు. 6+ అంటే ఇంకా వాళ్ళు మంచిగా రీడింగ్ కెపాసిటీ కూడా పెరిగి ఉంటుంది కాబట్టి వాళ్ళకి బుక్స్ గిఫ్ట్గా ఇచ్చాము అంటే అది వాళ్ళ రీడింగ్ స్కిల్స్కి కూడా మంచిగా హెల్ప్ అవుతుంది. అండ్ కొన్ని స్టోరీ బుక్స్ ఉంటాయి, అవి వాళ్ళు మంచిగా లైక్ కూడా చేస్తూ ఉంటారు. ఇప్పుడు అర్థమైంది కదా, గిఫ్ట్ చేస్తూ ఉంటే మనకి ఎంత ఆనందంగా ఉంటుందో. నాకైతే gifts తీసుకుంటున్నప్పుడు అయితే సెరటోనిన్, డోపమైన్, ఎండార్ఫిన్స్ ఇలా ఎన్ని happyhormones ఉన్నాయో అన్ని happyhormones రిలీజ్ అవుతాయి అన్నమాట.
సెప్టెంబర్ మంత్ అంటే ఫుల్ ఆఫ్ బర్త్డేస్ అని చెప్పాను కదా, నా బర్త్డే కూడా ఈ మంత్లోనే ఉంది. ఆ వ్లాగ్ కూడా మీకు త్వరలో పెడతాను. అండ్ ఇప్పుడు మీకు happyhormones రిలీజ్ అవ్వాలంటే ఏం చేయాలో చెప్పనా? చిన్న చిట్కా, సింపుల్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోలకి లైక్ చేస్తూ మీరు పాజిటివ్గా మంచి మంచి కమెంట్స్ పెట్టండి, మమ్మల్ని హ్యాపీ చేయండి. అండ్ దానివల్ల మీరు కూడా చాలా హ్యాపీగా ఉంటారు. ఇది దివిజ gifts unboxing వీడియో. మొత్తానికి ఆమె అయితే ఇంకా శాంతించిందనమాట gifts అన్నీ ఓపెన్ చేసిన తర్వాత. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా అందరూ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయగలరు. Thank you for watching.